Audio Jungle. Audio Jungle.
మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్ లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe.
వాయుమతీవ జలశయనే శ్రియం ధారాయా సత్యందో పరిమేదిని సోపరిదత్తం
విశ్వవర్తే
మహిం దేవీ మాధవీ మాధవ ప్రియా
ప్రియసఖీం దేవీం నమామ్యచ్యుతవల్లభా
ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధై చ ధీమహి
తన్నో ధరా ప్రచోదయాత్.
ఓం భద్రం కర్ణే శృణుయామ దేవా.
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః
గణపతయే
త్వమేవం ప్రత్యక్షం బ్రహ్మాసి
తమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి తన్నానవతు
సత్యం వదిష్యామి. ఓం నమస్తే గణపతయే.
త్వమేవ
తత్వం త్వమేవ ప్రత్యక్షం తత్వమసి
త్వమేవ కేవలం బ్రహ్మాసి
త్వమేవ కేవలం బ్రహ్మాసి
త్వమేవ కేవలం హర్తాసి
త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి.
త్వం సాక్షాదాత్మాసి నిత్యో
ఋతం
ఏవం ధ్యాయతే నిత్యం జయోగి
నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శ్రీవర్ధమో భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః.
ఇటు వచ్చి తీయండి శ్రీనివాస్ గారు.
అవతారం చేసినటువంటి ప్రసాదం మన దేవాలయ ప్రధాన నాలుగు ఈరోజు అలంకార భట్టర్ పృథ్వీ ఆచార్య గారు కూడా ఈ యొక్క సేవలో అమ్మవారి సేవలో పాల్గొని, జయేంద్ర శర్మ గారు కూడా పాల్గొని మనకు అమ్మవారి ఈ రూపాన్ని అందించారు. కాబట్టి వారికి ఇంకా అమ్మవారి సేవలో పాల్గొని మనందరికి కూడా చక్కగా ఆ అమ్మవారి కృపకు పాత్రలు చేసే ఒక శక్తిని కూడా వారి ద్వారా అమ్మ మనకిస్తుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా అందించడానికి అందరికీ కూడా ధన్యవాదములు.